నా ప్రవచనం అంటే, కాదు స్వామి నీ కింద కుర్చీ నాది, నువ్వు లేచిపోతే నన్ను తీసుకుపోదామని కూర్చున్నదట. అట్లా కాకుండా ప్రవచనాలు కూడా తీయదనంగా ఉండాలి, హిందూ ధర్మాన్ని రక్షించేటట్టుగా ఉండాలి. సోమనాథ్ గురించి చెప్తున్నాం మనం. ఏమైంది సోమనాథ్కి? చంద్రుడికి ప్రాణం పోతుందా? శివుని ఆరాధన చేశాడు. చంద్రుడు ఏం కావాలో కోరుకున్నాడు. బోలాశంకరుడు తొందరగా, అందరికంటే తొందరగా అనుగ్రహించేవాడు శివుడు. జర బాగా వినాలి అమ్మవారు. ఎవరు శివారాధన చేస్తారో నరసింహ గారు ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆయన గురించి చెప్తున్నా. ఆయన పేరు యథావాక్కుల అన్నమయ్య. భక్తుల గురించి వినాలి. ఆయన కొన్ని పద్యాలు రాసిండమ్మా. దాని పేరు సర్వేశ్వర శతకం అని పద్యాలు వినిపిస్తా మీకు రెండు మూడు. ఆయన పద్యాలు రాసి రాస్తూ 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 కృష్ణానది ఒడ్డున ఉన్నాడు కదా, నేను శివభక్తుని అయితే నేను రాసిన పద్యాలే కనుక తప్పైతే ఒక్కొక్క పద్యం తాళపత్రం మీద రాసి నదిలో వేస్తా, కొట్టుకొని పోకుండా తిరిగి వస్తేనే అది పద్యం, నేను భక్తుల్ని. ఏ పద్యం కొట్టుకొని పోతుందో ఆ పద్యం తప్పు, నేను ఫాల్తుగా నేను చెప్పి నా తలకాయ నరుక్కుంటా అని గండ కత్తెర అంటే ఆ గొర్రె బొత్తులు వీక్తుంది కత్తెర, పెద్ద పెద్ద కత్తెరలు రెడీగా పెట్టుకున్నాడు తలకాయ నరుక్కోనికే. అర్థమైందా? అట్లా పద్యాలు రాసుకుంటూ పోతున్నాడు, రాసుకుంటూ పోతున్నాడు, రాసుకుంటూ పోతున్నాడు. ఒక్క పద్యం రాసిన తర్వాత అది కొట్టుకొని పోతున్నారు. వాయబ్బా, ఎనభై ఆరు పద్యాలు రాసిండు. ఎనభై ఆరో పద్యములు ఏం రాసిండంటే, తరులన్ పువ్వులు పిందెలయ్యదవి తత్తజ్జాతితో పండ్లగున్ హర మీ పాద పయోజ పూజితములై అత్యద్భుతం వవ్యురు తరులవు అశ్వములు అనర్ఘమనులు ధరణి తరుల్లో తథ్యంబు సర్వేశ్వరా పటీర తరులో. అయ్యా పద్యం వినండి. ఏమయ్యా రాసింది ఏంటంటే, ఒక పుష్పంబు శివుడి దగ్గర కొంచెం నీళ్లు పోసి ఎవడు పెడతాడో పువ్వులు పండ్లైతాయి. పండ్ల తర్వాత ఏమైతే ఫలాలు. గులాబీ పండు చూసారా మీరు ఎవరైనా? చూడలే. తామర పూలు చూసాం, తామర పండ్లు చూడలే. మల్లె పూలు చూసాం, మల్లె పండ్లు చూసారా? పువ్వులే ఇంత అందంగా ఉంటాయి, పండ్లు ఎంత అందంగా ఉంటాయో. మంచి మంచి పువ్వులు ఎవరికి ఆ శివుడి దగ్గర పెడతాము అట్లా ఆ పువ్వులు పెట్టిన వాడి జీవితంలో ఫలితాలు అయిపోతాయట. అవి ఏమైతాయి? తరులో ఏనుగులు, గుర్రాలు, అశ్వములు, పటీరతరులు చందన వృక్షాలు అయిపోతాయట. ధరణి అంటే భూములుగా వస్తాయట మన జీవితంలో. ఆ శివుడి దగ్గర ఒక పువ్వు పెడితే ఏనుగులు, గుర్రాలు, మనులు, మాణిక్యాలు, రత్నాలు ఏమయ్యా పెద్ద పెద్ద వస్తాయని భక్తుడు రాసిండు నరసింహ గారు. ఈ పద్యం కొట్టుకొని పోతుంది. తప్పేం రాయలైనా వాయబ్బా నా పద్యం ఎట్లా తప్ప ఇక నేను బతుకొద్దు అనుకుని కత్తెర తీసుకొని కట్టుకొని తెంపుకుందాం అనుకుని ఇట్లా పెట్టుకున్నాడు రెండింటికి. అక్కడి నుంచి ఒక ముసలాయన నడుచుకుంటూ వస్తున్నాడు. ఓ పెద్దయ్యా, జరాక్ జరాక్ ఏమో చేస్తున్నావో, గొంతు కోసుకుంటున్నావేందయ్యా, జరాక్ జరాక్ ఎందుకయ్యా? ఏదైనా నదిలో కొట్టుకొని పోతున్నాయి, కానీ ఇది మాత్రం ఉల్టా వస్తుందా ఏందో నాకు అర్థం కాలేదు, ఇదేందో చదువు నాకు చదువు రాదంటున్నాడు. అది చూస్తే ఆ పద్యాన్ని శివుడు కొద్దిగా మార్చి శివుడే వేరే రూపంలో తెచ్చిచ్చిపోతున్నాడు ఆ భక్తుడికి. బోలా శంకర మహారాజుకి. ఏమిటా పద్యం అంటే, ఒక పుష్పంబు భగవత్పదద్వయము పైనొత్తంగా సద్భక్తితో పెట్టిన పుణ్యమూర్తికి పునర్జన్మంబు లేదన్నా. శివుడు అంటున్నాడు, ఒక్క పువ్వు ఎవడికి శివుడి దగ్గర పెడతాడో కొంచెం నీళ్లు పోసి పునర్జన్మంబు లేదన్నా, వాడికి పునర్జన్మమే లేదట. అయ్యిందా చెప్పండి? అంత పుణ్యమైనటువంటిది శివ పూజ. కాబట్టి ఎవడు శివారాధన చేస్తాడో కలవారై, ఏం కలవారై, ఐశ్వర్యవంతులుగా ఉంటారట. మతిమంతులై, రసికులై, గంభీరులై, లలనా మన్మధులై, సముజ్వల వచోలాలిత్తులై, నిత్యులై, బల విభ్రాజితులై, యశోభరితులై, భాసిల్లు భాగ్యోదయుల్ తొలి జన్మంబున మిమ్ము కొలిచిన పుణ్యాత్ముల్ వారు సర్వేశ్వరా. శివయా, నిన్ను ఆరాధన చేసినవాడు, నీకు పువ్వులు పెట్టినవాడు, నీ మీద నీళ్లు పోసేవాడు ఎక్కడ ఐశ్వర్యవంతులుగా పుడతారు. పోయిన జన్మలో శివారాధన చేసిన వారు గుణవంతులుగా, రూపవంతులుగా, కీర్తివంతులుగా, యశోవంతులుగా, బలవంతులుగా, ఏమయ్యా ఇన్ని విధాలుగా విద్యావంతులుగా పుడతారు. కాబట్టి ఎక్కడ శివభక్తుడు ఉంటాడో, అయ్యా వింటున్నారా అమ్మా, ఎక్కడెక్కడ శివభక్తుడు ఉంటాడో అనండి ఒకసారి ఓం నమ శివాయ అని. ఆ భక్తులు తలకాయ తెంపుకుండా నా భక్తులు రాసిన పద్యాలండి ఇవన్నీ. ఏ దేశంబున ఏ దిశాముఖమునని ఏ ఊరు ఏ వాడ.